అందరికీ నమస్కారం. Welcome to Padma's organic garden. ఈరోజు గులాబీ మొక్కని ఎలా పెంచుకోవాలి అనేది చెప్తాను. గులాబీ చెట్టుకి బాగా పూలు పూయాలి అంటే చిన్న చిన్న టిప్స్ పాటించామంటే గులాబీ చెట్టుకి బాగా పూలు పూస్తాయి. చాలామంది ఫేస్ చేసే ప్రాబ్లము, గులాబీ చెట్లని నర్సరీలో అయితే చాలా పూలు వస్తుంటాయి, మన దగ్గరకు వచ్చేపాటికి బ్లూమింగ్ సరిగా ఉండదు అంటారు. కొన్ని చిన్న చిన్న టిప్స్ కనుక పాటించాము అంటే గులాబీ ప్లాంట్లలో మంచిగా మనం కూడా ఫ్లవరింగ్ తీసుకోవచ్చు. ఈ వింటర్లో గులాబీకి పూల చెట్లకి బాగా పూలు పూస్తాయి అన్నమాట. ముందుగా మనము గులాబీ ప్లాంట్ని పెంచాలి అంటే సన్లైట్ అనేది ప్రాపర్గా ఉండాలి. ఐదు నుంచి ఆరు గంటల వరకు సన్లైట్ అనేది ఉండాలి. అంతేకాకుండా గులాబీ చెట్లలో పండుటాకులని ఎప్పటికప్పుడు మనము తీసేస్తూ ఉండాలన్నమాట. ఇట్లా పండిపోయిన ఆకులని చెట్టుకి ఉంచకూడదు, ఎప్పటికప్పుడు మనము చేత్తో వీటిని తీసేస్తూ ఉండాలి. గులాబీ చెట్లు అనేది హెవీ ఫీడర్స్ అనమాట. వీటికి ఏదో ఒక ద్రావణాలు అనేది వీక్లీ వన్స్ ఇస్తూనే ఉండాలన్నమాట. అలా ఇస్తేనే ప్లాంట్లో గ్రోత్ అనేది ఉంటుంది. అంతే వీటికి డ్రై ఎండు కొమ్మలు ఉంటాయి. ఎండిపోయిన కొమ్మలని కూడా మనము ఎప్పటికప్పుడు కట్ చేస్తూ ఉండాలి. ఇలా ఎండిపోయిన కొమ్మలని మనం కట్ చేయకపోతే చెట్టు అంతా చనిపోయే ఛాన్స్ ఉంటుంది. చిన్న చిన్న టిప్స్ పాటించామంటే మనం గులాబీ చెట్లని బాగా హెల్తీగా పెంచుకోవచ్చు. మంచి మంచి చిగుర్లతో పువ్వులతో మన చెట్టుని మనము కాపాడుకోవచ్చు అనమాట. ముందుగా ప్లాంట్ సెలెక్షన్ అనేది గులాబీ చెట్లలో చాలా ఇంపార్టెంట్. చాలామంది చేసే పొరపాటు ఏమంటే గులాబీ ప్లాంట్ని హైబ్రిడ్ రకాలు తీసుకుంటారు. అందుకనే హైబ్రిడ్ రకం పెంచేటప్పుడు అవి కొన్ని రోజులు మాత్రమే ఉంటాయి. ఇట్లా నాటు వెరైటీలు తీసుకున్నాము అంటే ఇయర్స్ అయినా కూడా మనకి మంచిగా ఉంటుంది. ఇది ఈ ప్లాంట్ చూసారా, అది three years plant. Three years plant అయినా చనిపోకుండా మొక్క హెల్దీగా ఉందన్నమాట. అందుకని గులాబీ ప్లాంట్ని కొనేటప్పుడు మాత్రం మీరు హైబ్రిడ్ రకాల కన్నా ఇట్లా నాటు వెరైటీలు తీసుకోవడానికి ఎక్కువ ప్రయారిటీ ఇవ్వండి. అలా అయితేనే మనము ఎక్కువ రోజులు ఉంచుకోవచ్చు అనమాట. లేకపోతే అది సిక్స్ మంత్స్ లోపల ఆ ప్లాంట్ అనేది చనిపోతూ ఉంటుంది. ఇప్పుడు ఇలా గులాబీ మొక్కకి బంచెస్ బంచెస్ ఫ్లవరింగ్ రావాలి అంటే ఏం చేయాలో చెప్తాను. ఇది వన్ లీటర్లో ఎప్సమ్ సాల్ట్ అందరికీ తెలుసు కదా. ఎప్సమ్ సాల్ట్ని నేను ఒక లీటర్ వాటర్లో కలిపేసేసి ఇట్లా చెట్లకి స్ప్రే చేస్తున్నాను. ఎప్సమ్ సాల్ట్ని మనం ఇట్లా చెట్టు అంతా తడిచేటట్టు ఎప్సమ్ సాల్ట్ని పదహైదు రోజులకు ఒక్కసారి ఇలా స్ప్రే చేయాలి. వేరు బాగాన కూడా మనము స్ప్రే చేస్తూ ఉండాలన్నమాట. ఆకులు అన్నీ తడిచేటట్టు స్ప్రే చేసాము అంటే మంచిగా చిగుర్లు వస్తాయి, పూలు కూడా బాగా హెల్దీగా ఉంటుంది, ఆకులు గ్రీన్ కలర్లో ఉంటాయి.
ఎప్సమ్ సాల్ట్ అనేది మనకి అమెజాన్లో అవైలబుల్ ఉంటుంది. ఎప్సమ్ సాల్ట్ వల్ల గులాబీ ప్లాంట్స్కి చాలా యూజెస్ కూడా ఉంటాయన్నమాట. ఎప్సమ్ సాల్ట్ని ఇట్లా వాటర్లో డైల్యూట్ చేసి ఇవ్వచ్చు. లేదు అంటే కనుక చెట్టు మొదల్లో ఒక టేబుల్ స్పూను మనము చెట్టు మట్టిలో మిశ్రమంలో కలిపేసి ఇచ్చేయచ్చు అనమాట. ఇంకొకటి ఆవపిండి, మస్టర్డ్ కేక్. ఈ మస్టర్డ్ కేక్ వల్ల కూడా గులాబీ పూలు బాగా వస్తాయి. సైజ్ కూడా చూసారా ఎలా ఉందో, ఇట్లా పూలు కూడా బాగా హెల్దీగా వస్తాయి. ఈ మస్టర్డ్ కేక్ని మనము పద పదహైదు రోజులకు ఒక్కసారి ఇట్లా చెట్ల మొదల్లో వేసేయాలి. చెట్ల మొదల్లో వేయడం వల్ల మంచిగా పూలు పూస్తాయి. మస్టర్డ్ కేక్ వేయచ్చు, లేకపోతే వర్మీ కంపోస్ట్ కూడా మనము పదహైదు రోజులకు ఒక్కసారి ఇవ్వాలి. ఈ విధంగా ఏదో ఒక ఫీడ్ అయితే మనము ఎప్పుడూ ఈ ప్లాంట్కి చేస్తూ ఉండాలి. డ్రైనేజ్ సిస్టమ్ అనేది సరిగా ప్రాపర్గా ఉండాలి. నీళ్లు నిలపని అంటే మొక్క అనేది చనిపోతుంది. వాటరింగ్ చేసేటప్పుడు చాలామంది మిస్టేక్ చెట్టు మొదల్లో పోస్తారు. చెట్టు మొదల్లో పోయకుండా చెట్టు ఆకులు పైన స్ప్రింకిల్ చేస్తూ ఉండాలి. అలా స్ప్రింకిల్ చేస్తేనే మనకి కొత్త చిగుర్లు వస్తాయి, పూలు కూడా హెల్దీగా ఉంటాయి. వేప నూనెను కూడా మీరు పదహైదు రోజులకు ఒక్కసారి చేస్తూ ఉండాలి. వేప నూనె స్ప్రే చేయకపోతే పెస్ట్ అనేది వచ్చేసి మొగ్గలైతే వచ్చినాక అవి రాలిపోయే సమస్య అనేది ఉంటుంది. ఈ విధంగా మనము చిన్న చిన్న టిప్స్ పాటించాము అంటే గులాబీ ప్లాంట్ని హెల్దీగా పెంచుకోవచ్చు. Thank you.